ఇక ఈ వారం మీనరాశి వారి ఫలితాల్ని పరిశీలించి చూస్తే గురుడు కేతువు తృతీయంలో ఉన్నారు. ఆ కారణంగా ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఈ రాశి వారికి ఈ వారంలో లేవు. పూర్వాభాద్ర నక్షత్రం వారు స్వచ్ఛంగా వాహనాన్ని కొనుక్కోవచ్చు. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు క్రొత్తదైనటువంటి వ్యాపారానికి సంబంధించిన ఆలోచనని నిశ్చయంగా చేయవచ్చు. భాగస్వాముల్ని కూడా చేర్చుకుని ఆ వ్యాపారాన్ని కొనసాగించుకోవచ్చు. రేవతి నక్షత్రం వారు తమకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరితో కలిసి తీర్థయాత్రలకి వెళ్ళవచ్చు. అపోహలు ఏమాత్రమూ లేకుండా సుఖమైనటువంటి జీవితాన్ని గడపగలిగిన అవకాశాన్ని ఈ వారం పొందుతారు. కాబట్టి చాలా చక్కగా ఆనందంగా గడపగలుగుతారు ఈ వారం అంతా కూడా. మొత్తం మీద ఈ వారం ఈ రాశివారి ఫలితాలని పరిశీలించి చూస్తే చాలా అనుకూలంగా కనిపిస్తోంది మీనరాశి వారికి. దైవపరంగా అయినట్లయితే వెంకటేశ్వర స్వామి ప్రార్థనని చేయడం చాలా మంచిది. దానపరంగా అయినట్లయితే ప్రసాదాన్ని ఆలయానికి స్వయంగా తీసుకువెళ్ళి వితరణం చేయడం ఉత్తమం. ఈ వారం ముఖ్యంగా ఈ రాశివారు తీర్థయాత్రల్ని సందర్శించడానికి మంచి అవకాశం ఉంది.